శివరాం అయ్యా రవి రూమ్ లో నమ్మ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది గాయత్రం గారు ఎక్కడ పెట్టమంటే పెట్టానయ్యా సరే వస్తున్నానయ్యా తాళం తాళబడిపోయింది తీయాలి ఈ రూలనా వద్దండి ఇది చిన్నయ్య గారు ఉండేరు ఇది తెరవకూడదని అమ్మగారు చెప్పారు అందుకే తెరిచేది లేదు తుడిచేది లేదు తాళేమరా జై సిక్స్టీన్ రామ్నగర్ మెడ్రాస్ ఫోర్ పైన జీవించే ఓ కాలనాకు కాటు వేస్తే మనిషి ఒంట్లోంచి బయటకొచ్చిన రక్తాన్ని పాలలో వేస్తే పాలకు రంగు మారిపోయి నీలి రంగు వస్తుంది ఏమండి నువ్వా నేను వారనుకున్నాను డిస్టర్బ్ చేశానా అదంతా ఏం లేదు ఏం బుక్ అది పరకాయ ప్రవేశం చేసేది ఎలా పేరు చెప్పగానే షాక్ తిన్నా ఏం లేదు పరకాయ ప్రవేశం చేయడం అనేది ఈ కాలంలో నమ్మొచ్చా అని మన పెద్దవాళ్ళు మనకంటే మేధావులు కారణం లేకుండా ఏది రాసిపెట్టరు ఇది నువ్వు చదువుదనే చూడ్డానికి అసహ్యంగా ఉంది గద్దంటే నీకు భయం

బంగారం నీ అమ్మకి నేను చెయ్యి ఎలా ఇచ్చానో చూసావా పర్వాలేదు చెయ్యి పెద్ద చెయ్యి చేతి గొప్ప కాదు నోటి గొప్ప మీకు నచ్చింది దోశ రోస్ట్ మీరిప్పుడున్న గాడి రూపానికి నచ్చింది పేపర్ ఫ్రెండు కలిపి పేపర్ రోస్ట్ గా తీసుకొచ్చాను తినండి తినండి తినమంటుంటే కనీసం ఈ హల్వా అయినా తినండి తినండి ఆ కాలంలో మీ అమ్మ పతియే యం అనుకుంది ఇప్పుడు గాడిదే ప్రత్యక్షోదయం అనుకుంటుంది ఇలా చూడండి మా అమ్మని మీరు ఎగతాళి కదా నేను వేరే రూపంలో వచ్చానని చూస్తున్నారా ఇది నేను అనుకున్నది సాధించబోయే వేషం అవునండి ఈ గాయత్రి దేహంలో ఉన్నది నీ ప్రియురాలి ఆత్మ ఇది తెలియని ఆ రవి నిన్న రాత్రి నా దగ్గరికి ఎంత ఆశగా వచ్చాడో తెలుసా అతను రాతో సంతోషంగా ఉంటాడు చస్తాడు అనుకున్నాను ఆఖరి క్షణంలో తప్పించుకున్నాడు కానీ రోజు రాత్రి అతను నా నుంచి తప్పించుకోలేడు పడక గదిని శ్మశానంగా మారుస్తాను వచ్చే నాగపౌర్ణమిలోగా ఏవైనా సరే మిమ్మల్ని బ్రతికించుకుంటాను నేను ఊహించింది అక్షరాల నిజం గాయత్రి దేహంలో కాలనాకు ప్రవేశించింది దీనితో రవిని చేరనిస్తే కదా వాడి ప్రాణానికి అపాయం చేరనివ్వను ఇప్పుడు నా దగ్గర మీరు చక్కగా ఎరుకున్నాను ఈ రాణితోని రాజుని కట్టేస్తాను అదే జరగదు ఈ మంత్రి ఉన్నంత వరకు రాజాని ఏమీ చేయలేదు ఏమిటి ముంగిసం చూసిన పాములు ఆశ్చర్యపోతున్నా ఆటన్న తర్వాత పోటీ తప్పకుండా ఉంటుంది వీలైతే ఎదిరించ రే ఆట మా ఇద్దరి మధ్య కదా నువ్వెందుకు మంచిగా వస్తావు నీకోసమేరా నువ్వు అమాయకుడివే ఆట ఏమిటో తెలియకుండా ఆడుతున్నావు చెయ్యం నుంచి కాపాడాలని వస్తే రై ఊసిపోగాడదే కదా ఎందుకు సీరియస్ గా తీసుకుంటావు అదే కదా సరే నేను వస్తాను రా వదిన నేను వెళ్ళాననుకోవద్దు ఈ మంత్రిని దాటి రాజాని ఏమీ చేయలే బబుల్గా థ్యాంక్ యూ సరే సరే ఆడ సగలా ఉంది ఆడు ఈ చెస్ అంటే భలే బోర్ చెస్ ఆట ఆడి టైం వేస్ట్ చేసే కట్టి కిస్ ఆట ఆడితే ఎంత కిక్కిస్తుంది అలాగనే మీరేగా అంటుండేవారు ఈ రోజు రెడ్డి ఇంట్రెస్టింగ్ గా ఆడుతున్నారు కాసేపు అలా సరదాగా తిరుగుద్దాం ఇది కథ మారుతోంది ఏమిటి గాయత్రి అడవిలో మొగల పొదలను పక్కకి తీసుకొచ్చావు ఈ చోటంటే నాకు చాలా ఇష్టం అండి ఈ మొగలి పూల వాసన చేస్తుంది ఈ మొగలి పూల వాసన కంటే నీ వాసన నాకెంతో బాగుంది చూడండి <tune> చూసా ఎవరినిలా వెతుకుతున్నా ఇక్కడ నాగస్వరం వినిపిస్తాను ఈ అడవిలో చాలా పాములు ఉన్నాయి ఈ పాములు పట్టే వాళ్ళు ఎవరైనా నాగస్వరం వాయించుంటారు అవును ఇలా వచ్చారు మేము ఊరికే జాలీగా మొగలి పూల చాలా ఇష్టం అంట మాట్లాడుకుంటూ ఊరికే మొగలి పువ్వు చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది కానీ దానిలో దాక్కునే కాల నాకు దట్ ఈస్ వెరీ డేంజరస్ కొంచెం పరగ్గా ఉంటే కథేం ముడిసిపోతుంది ఏం వదిన చెప్పింది అవును చెప్పిందిరా ఓకే బయలు అయ్యి బాబోయ్ ఎంత పెద్ద పేను బాగా పేలు తీస్తున్నారు హనుమంతుడా వెళ్తుడా బంగారం నన్ను ఎప్పటి మోసం చేస్తున్నారు ఫ్లూట్ నేర్పిస్తా ఇలా తీసి ఇలా పెట్టి అయ్యో అవని పిలువు ఆడు కూడా వాయిని చూస్తా చ వాయించడానికి నోట్లో పెట్టనలేదు వాళ్ళ అమ్మ చెలకొట్టింది వాళ్ళ అమ్మకు కూడా ఈ ఫ్లూట్ ఎలాగైనా అడ్డగాడి వయసు వచ్చింది ఎక్కడే అగరాత్ అటు ఇటు తిరుగుతున్నా అమ్మా ఎక్కడి నుంచి ఫ్లూట్ నాద వినిపించింది అది ఎక్క నుంచి అని వినుస్తాననమ పెద్ద ఫ్లూట్ నాదు పెద్దదైతే తీతి నాదస్వరం చిన్నదైతేనమ్మ అది ఫ్లూట్ గార్దికాయ తెలుసు కర్పూర వాసన ఏమే పెరిగే కొద్దీ బుద్ధి తరిగిపోతున్నట్టు రాను రాను మర్యాద తగ్గిపోతుందే ఏమే నీకోసం ఈ కుటుంబాన్ని గాడిద మోసట్టు పోస్తున్నారు కదే అయ్యో గాడిదనతో చింటూ పెడితే కుటుంబమే గాడిద కుటుంబం అయిపోయింది పని నిచ్చి ఉంటే ఇంకా చండాలం ఆ ఇప్పుడు అత్తగారిని బయట పంపించాలి ఆ ఆ ఏరియా పిడిలో సహిస్తే బయట అయిపోతుంది ఆయన వాయించేస్తున్నాడే వాయించేస్తున్నాడా ఎవిడెను కొని అదే వరలే దేవుడు పైన పిడిగొతే వాయించేస్తున్నాడు అంటున్నా పిడుగులు పడితే వర్షం వస్తుంది వర్షం వస్తే తలుపులు వేసుకున్నాం కాసు పిచ్చిదానా నీకు తండ్రిప్రేమం కొంచెమైనా ఉందటే వర్షం వస్తే ఆయన తడిచిపోరు పుండు నేను పిలుచుకొస్తాను అమ్మా ఆ గాడిదని లోపలికి పిలుచుకొచ్చేమో నేను బయటకు పోతాను నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి ఆయనతో ఉంటాను ఆహా ఎవండే ఎవండే ఉంది గొడుగు పట్టి దుప్పటి కప్పేనని చూస్తున్నారా వర్షంలో తడవకుండా ఉండేందుకు గొడుగు చలి వెయ్యకుండా ఉండేందుకు ఈ దుప్పటి ఎలా ఉంది ఏడిసినట్టు ఉంది ఆ కాలంలో ఎవడో ఎవడకో గొప్ప కోసం దుప్పటిగా పెట్ట ఈ కాలంలో ఈ గాయడికి దుప్పటిగా పెట్టి నీ అమ్మ అరవండి అరవండి ఏమిటి మౌనంగా ఉన్నారు మీ గొంతు వినాలని నే పరుగు పరుగున వచ్చాను పరుగున వచ్చిన దాన్ని మోసం చేయకండి అరవండి అరవండి ఆహా మురిపించేమో వాళ్ళ లవ్వు వదిలితే నీ నీళ్ళ పాడదు దేవాన్ని పాడేసిలా ఉందే నాదే స్వరం లేదే నువ్వు నాదే స్వరం అనగానే జ్ఞాపకం వచ్చింది నీకు ఫ్లూట్ నేర్పిస్తాను